गुरुर ब्रह्मा, गुरुर गुरु ब्रह्मा गुरु विष्णु चुस्को गुरुदेव महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः अगजा नन पत्मार्कम गजा नमः निशं अनेक गमूक्तम भक्तानां

జగతి మొత్తానికి అయినటువంటి కర్త ఎవరు జగత అంబత్త జగత్తును పోషించేవాడు ఎవరు జగత అంబత్త సంహత్త ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పోషించేటువంటి పోషకుడు ఎవరు ఎక్కర్త జగత అం సంరక్షకుడు అటువంటి వాడు ఎవరు జగత్తా జగతాం భా నిధి ప్రపంచం మొత్తానికి తింటాని తిండి తాగటానికి నీళ్ళు బతకటానికి జీవనము మరి ప్రాణవాయువు ఇవన్నీ వాడు ఎవరైతే ఉన్నాడో సంహత్త మహసామ్ నిధి మనం ఇంట్లో తింటానికి కావాల్సిన సామాగ్రి అంతా ఎట్లా తెచ్చి పెట్టుకుంటామో అదే విధంగా ఆ సంరక్షకుడైన వాడు మనకు అన్ని చర్చిస్తున్నాడు ఆయన ఎక్కడ దాచిపెట్టాడు ఎట్లా వస్తున్నాయి మనకు రానిదంటూ ఏమీ లేదు అది ఎవరి వల్ల వస్తున్నాయి సూర్యభగవానుడు ఆ సూర్య సూర్యభగవానుడు ప్ర మరి ఆయనకు ప్రసరణ వల్ల భూమి నుండి సమస్తమైన వస్తున్నాయి ఇవన్నీ ఇచ్చేటువంటి వాడు ఎక్కడైనా ఎప్పుడైనా వల్లనే జరుగుతోందని ఎప్పుడైనా ఆయన అంటున్నాడా భూదేవత ఎటువంటిది భూదేవత మన అందరినీ కూడా సంరక్షించేది మనకు కావాల్సిన నిప్పు నీరు ఆహారం ఆయిలు మరి తిండికి సంబంధించినవి అన్ని రకాలు కూడా భూదేవత నుండి వస్తుంది అటువంటి భూదేవత కానీ ఈ భూమి అనేటువంటిది ప్రపంచం మొత్తం ఉంది అట్లాగే సూర్య భగవాను లేవాడు మరి దేశాలకు సూర్యులేడు అందరికీ ఒక్కడే సూర్యుడు అన్ని మతాలకు ఒక్కడే సూర్యుడు అటువంటి సూర్య భగవాను మనకు అన్ని ఇస్తున్నటువంటి తల్లి ఇటువంటి ఆ భూదేవతని మనస్ఫూర్తిగా నమస్కారం చేసి ప్రార్థన చేసి ఈ రోజున ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెలలో ఇప్పుడు గ్రహస్థితి వల్ల వస్తూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాను మరి ఇప్పుడు ప్రత్యేకించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల మేషరాశికి కుజుడు వల్ల రాహుకేతువుల వల్ల వచ్చే సమస్య ఏమిటో తెలుసుకుందాం కుజుడు కన్యారాశికి వచ్చాడు రాహువేమో కుంభంలో ఉన్నాడు కేతువేమో సింహంలో ఉన్నాడు ఈ మధ్యలో ఏ గ్రహాలు లేకపోవటం వల్ల పూర్తిగా కాలసప్ప దోషం ఈ కాలసప్ప దోషం వల్ల వచ్చే సమస్య ఏమిటి ప్రతి వ్యక్తికి కూడా సమస్యే ఎందుకంటే ప్రతి వృత్తిలో ఎవరికి ఆదాయం సరైనటువంటిది ఇప్పుడు లేకుండా పోతుంది కారణం ఏంటి వర్షాలు ఏ పని చేయడానికి కుదరదు ఈ వర్షం వల్ల సమస్యలు ఆదాయం లేకపోవటం మరి ఈ ఆదాయం లేనటువంటి సమయంలో మరి తింటానికి ఆహారం అన్నీ కావాలి ఏది లేని ఎట్లా జరుగుతుంది పైన ఈ అధిక వర్షాల వల్ల వస్తున్న బాధలు ఏమిటా అంటే ఈ నీటి ప్రవాహం వల్ల రకరకాలైన సూక్ష్మజీవుల వల్ల నీటి కాలుష్యం వల్ల విరోచనాలు వాంతులు జ్వరాలు రకరకాలైన వ్యాధులు వస్తూ ఉంటాయి ఏ పని చేయడానికి కూడా కష్టంగా ఉంటుంది మరి ఏ పని చేద్దామన్నా ఆరోగ్యం బాగుంటే ఏ పని చే పనైనా చేయగలుగుతాము ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు అటువంటి ఆరోగ్యానికి విఘాతం కలిగే రోజులు శ్రావణ భాగ్య పదాలు ఎప్పుడూ కూడా ప్రతి వాళ్ళకి కూడా రకరకాలైన అనారోగ్యాలు వస్తూ ఉంటాయి మీరు కావాలంటే చూడండి ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ కోసం మనం కూర్చుంటే ఒక పూట కూర్చుంటే గాని జనం అందరూ ముందు వాళ్ళంతా వెళితే గాని మనకు డాక్టరు మనకు ట్రీట్మెంట్ చేసేటువంటి పరిస్థితి రాదు ఎందువలన వాతావరణం కాలుష్యం నీటి కాలుష్యం మరి ఈ వానకి తర తరగటం వల్ల కాలుష్యమైన నీటి వల్ల మరి డాక్టర్లు చెబుతూ ఉంటారు ఈ శ్రావణ ప్రవాసాల్లో అందరూ కూడా నీళ్లు కాగబెట్టి నీళ్లు తాగమని చెబుతారు అటువంటిది మనం పాటిస్తున్నావా పాటించటం లేదు ఆ కాగబెట్టని నీళ్లు తాగడమే కాదు రాహుకేతువులు కుజుడు వల్ల చాలా సమస్యలు బాగా ఎక్కువైనాయి ఇంతకు ముందు సింహరాశిలో శని కుజులు కలిసి ఆ కేతు కుజులు కలిసి ఉన్నారు కుజవత్ రాహు శనివత్ కేతు అని కుజకేతువులు కలిస్తే చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ కుజకేతువులు రాహుకేతువుల మధ్య ఈ మేషరాశికి వచ్చేటువంటి ఫలితం ఏమిటి మేషరాశి నుండి మీనరాశి వరకు చెప్పుకుందాం మనం ముఖ్యంగా ఇది ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి కూడా కలప చెబుతూ ఉన్నాను కాబట్టి ఈ చెప్పినటువంటి మొత్తం కూడా ప్రతి రాశికి మేషం దగ్గర నుంచి మీనం వరకు కలిపి ఏ రాశి ఫలితం ఆ రాశికి చెబుతాను అది వినవలసిందిగా చెబుతూ ఉన్నాను స్వస్తి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఒకటి నుంచి ముప్పై వరకు మిథున రాశిలో రాహుకేతువులు కుజుడి వల్ల వచ్చేటువంటి సమస్య చెప్పుకుందాం ఎలాంటి మాస చెప్పారు కదా ఇది మళ్ళీ ప్రత్యేకించి అంటే రాహుకేతువుల మధ్యలో గ్రహాలు మొత్తం తోటే ఉన్నాయి కుజుడు బయటపడ్డాడంటే కుజుడు దోషమే కుజుడు రాహుకేతువు వల్ల ప్రతి వాళ్ళకు కూడా సమస్యలు వస్తాయి కాబట్టి ఈ మిథున రాశికి దోషం ఇబ్బంది పెట్టే లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడు కూడా మనం నడిచి వెళ్ళేటప్పుడు ఎప్పుడు జాగ్రత్తగానే వెళుతూ ఉంటాం మన టైం బాగుండకపోతే మెట్టు దిగామనుకొని మెట్టు దిగకుండానే అడిగేస్తాం బోర్లు బోర్ల తలకాయ పోతుంది అది కావాలన్నా వేస్తావు చేయం కింద మెట్టు మీదకి అడిగేస్తున్నావు అనుకుంటావు కానీ చివర మెట్టు మీదకి అడుగుబడుతుంది బోర్ల పడతావు తలకాయ పోలుతుంది అది ఎందుకు వస్తుంది మన టైం బాగుండకపోతే కాల దోషం ఇట్లాంటి పనులు చేయిస్తుంది మరి ఇట్లాంటి సమస్యలు ఈ కాలసప్ప దోషం వల్ల వచ్చే డబ్బులు రకరకాలుగా ఖర్చు అయిపోతాయి ఎందుకంటే ఈ కాలసప్ప దోషంలో రకరకాలుగా దరిగేపు చదువుతున్నా పక్క ఇంట్లో డబ్బులు ఇద్దాం చేత్తో పట్టుకొని వెళ్తావు కానీ పక్క ఇంటికి వెళ్ళే లోపల జేబులోనో పరుసులోనో బ్యాగులోనో ఎందుకు అనుకొని వెళ్తావు కానీ ఈ చేతితో పట్టుకొని చెయ్యిట్లాగే ఉంటుంది పక్క ఇంట్లోకి వెళ్ళేప్పుడు డబ్బులు మాత్రం దారి కింద పడిపోతాయి అక్కడికి పోయి చేయి తెలిస్తే డబ్బులు ఉండవు వస్తే డబ్బులు దొరకవు ఇట్లా కేతుస్సుకి ధ్వోధూముల బహురూప బహురూపకృతుట ఈ కేతువు యొక్క లక్షణం ఎట్లాంటిదంటే తలకాయ లేని పనులు చేస్తాయి అట్ట కేతువుకి తలకాయ లేదు చూసేవాడు ఉంటాడు ఎలా చేతితో పట్టుకొని వచ్చి అంత గట్టిగా పట్టుకోకుండా జాలిపోయింది కూడా కన్ను మెన్ను కాలకుండా డబ్బులు ఇలా చేసే విన పక్క వాడు ఉంటాడు ఇట్లాంటి సమస్యల నుండి మీరు బయటపడాలి ఈ రావుకేతుల మధ్య గ్రహాల వల్ల ఆర్థిక ఇబ్బందులు అనారోగ్యం సమస్యలు తినటానికి తిండికి సమస్య ఏ పని చేసే పనిలో వృత్తిలో కూడా వృత్తి ఇబ్బంది ఎంత వచ్చినా మాయమైపోతుంది సమస్యలు ఎక్కువ అవుతాయి దాని వల్ల భార్యాభర్తలకి తగాదాలు గొడవలు వస్తున్నాయి ఇవన్నీ కూడా పోవాలి అంటే ఈ కాలసప్ప దోషానికి తగినటువంటి మరి మీ చక్రం ద్వారా కానీ జన్మలగ్నం ద్వారా కానీ ఈ కాలసప్ప దోషం రాహుకేతులు కురుడు ఎట్లా ఉన్నాడో చూసుకొని ఆ దోషాలను నివారణ చేసుకోండి మీకు ఏ సమస్య రాకుండా మీరంతా బాగుంటారు స్వస్తి